Akhanda two రేపు రిలీజ్ కాబోతుంది. తాండవం అనేది ఎలా ఉండబోతుంది అంటారు, ఏందని చెబుతారు?
తాండవం ఏమో కానీ ఇంతవరకు టికెట్స్ తాండవం ఇంకా రిలీజ్ చేయలేదు. మరి టికెట్స్ రిలీజ్ చేయకుండా సినిమాకి ఏం వెళ్తాం నాకు అర్థం కావట్లేదు. ఏం బోయపాటి గారు ఏం చేస్తున్నారు మీరు? బొజ్జున్నారా ఏంటి సినిమా తీసి నాకు అర్థం కావట్లేదు. మేమందరం లిటరల్లీ ఎంత వెయిట్ చేస్తున్నాం ఇక్కడ టికెట్స్ కోసము, మీరేమో ఇంకా రిలీజే చేయలేదు. నైట్ మీరు ఎప్పుడో రిలీజ్ చేస్తే అప్పుడు మేము టక్కున చూసుకోకపోతే మాకు ఎంత బాధేస్తుంది. నిన్న నిన్నటి నుంచి అండి నేను బుక్ my show ఎన్నిసార్లు ఓపెన్ చేస్తున్నా నాకే తెలియదు. నేను ఫోన్లో ఏ యాప్ కూడా అంత ఓపెన్ చేయలేదండి, ఆ యాప్ని అంతసేపు ఓపెన్ చేస్తాను అనమాట. లిటరల్లీ ఇప్పుడు కూడా టికెట్స్ రిలీజ్ చేయలేదు. దాని విషయంలో చాలా బాధాకరంగా ఉంది.
ఓకే మేడం, అట్లాగే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, సినిమా పెద్దలు ఈ సినిమా చూడాలనే ఇంట్రెస్ట్లో ఉండారని సమాచారం, వాళ్ళ గురించి ఏం చెబుతారు
రాజకీయ రాజకీయ నాయకుల పేర్లు చెప్పండి.
మేడం?
రాజకీయ నాయకుల పేర్లు చెప్పండి.
అందరూ మేడం, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే
అందరు కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పనులు ఉన్నాయండి, తర్వాత చూస్తారు.
ఆయన అభిమాని కాదు మేడం, బాలయ్య గారి అభిమాని అంట జగన్మోహన్ రెడ్డి గారు.
బాలయ్య గారు అభిమానం నేను ఎప్పుడు వినలేదండి. అడే చెప్పారా? ఏమో అండి, నేను వినలేదు నేను వినలేదు.
అవి చెప్పారు మేడం, కటౌట్లు కూడా వేశారు హైదరాబాద్లో, కటౌట్లు కూడా కట్టారు ఒకప్పుడు చిన్న కేశవరెడ్డితో మొదలు పెడితే.
అవునా? బట్ ఇప్పుడు ఫ్యాన్ అయ్యింటే ఆయన ఎల్లుంటారేమో అండి, మనకు తెలియదు, వెళ్తారేమో నాకు తెలిసి. మరి తర్వాత ఇంకెవరైనా చూస్తారండి?
యోగి గారు కూడా చూస్తారని సమాచారం.
అసలు యోగి ఎవరో తెలియదు నాకు. కానివ్వండి, నేను
Uttar Pradesh C M.
Uttar Pradesh C M madam.
Election జోలు పోను బ్రదర్, why because ఇలా మాటకాలు చాలా రోజుల తర్వాత పెద్ద ఆయన మనం స్క్రీన్ మీద చూసామని చెప్పి చాలా ఆనందపడచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడు వచ్చినా కూడా హైలైట్గా ఉంటుంది. నేను మొన్న కూడా చెప్పాను, బాలయ్య బాబు గారు లుక్స్ ఏదైతే ఉన్నాయో అది మన ఎన్టీఆర్ గారు తప్ప, పెద్ద ఎన్టీఆర్ గారు తప్ప ఎవరికి సెట్ కాదని చెప్పి చెప్పాను. సో ఆయన వస్తున్నారంటే హ్యాపీ అండి థియేటర్లో.
ఓకే మేడం, అట్లాగే బాలయ్య బాబు గారి డైలాగులు మన తెలుగువారి శత్రువులకి చాలా మందికి ప ప్రతిపక్షాలకు పడేది, ఇప్పుడు హిందీలో వస్తుంది, పాకిస్తాన్కి ఏమైనా గుచ్చుకునిద్ది అంటారా?
బాగా గుచ్చుకున్నాయి. గుచ్చుకోవాలి గుచ్చుకోవాలని సనాతన ధర్మం అని చెప్పేసి ఒకటి తీసుకొని మనోడు బోయపాటి గారు చేస్తున్నారు. గుచ్చుకోవాలని కోరుకుంటున్నాను నేను, ఓకేనా? గుచ్చుకోవాలి, వాళ్ళు ఇంకోసారి మన సైడ్ రావాలంటే భయపడాలి, ఆ దడను పుట్టించాలని బోయపాటి గారు నేను కోరుకుంటున్నాను ఈ సినిమా విషయం మీద.
తమన్
సనాతన ధర్మం అంటే మీ ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు కదా ఫస్ట్, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నో కామెంట్స్ అండి. This is Akhanda movie.
Okay madam, Thaman గారి మ్యూజిక్ ఎట్లా ఉండబోతుంది అంటారు?
Thaman music already మన ట్రైలర్లో, టీజర్లో లైక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తెలిసిపోతుంది. At the same time songs కూడా చాలా బాగా ఇచ్చారు మూవీకి. సో ఇవన్నీ బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా మూవీ మొత్తంలో కూడా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చిండని నేను కోరుకుంటున్నా. దట్టు ఆయన చెప్తున్నారు బాక్సులు పగిలిపోతాయేమో కొంచెం జాగ్రత్తగా ఉన్న థియేటర్ వాళ్ళని చెప్పేసి. కాబట్టి ప్లీజ్ బాక్సులు పగలగొట్టేంత ఏమోమాకండి, ఎందుకంటే ఖర్చు ఒకవేళ అలా పగిలినప్పుడు మాత్రం ఖర్చు తమన్ గారిని అడగాలని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you madam.
అంతేనా?
అంతే.
ఏడ ఇది?